ప్రపంచంలో అత్యంత రహస్యమైన శివలింగం ఎక్కడుందో తెలుసా? మన దేశంలోనే ఉండొచ్చని చాలామంది అనుకుంటారు. కానీ మనకు తెలియని ఎన్నో రహస్యాలున్నాయి. ఇండియాలోనే కాదు, చాలా దేశాల్లో హిందూ దేవాలయాలున్నాయి. ఈ భూమిపై ఎన్నో ప్రాంతాల్లో పరమశివుడు పూజలందుకుంటున్నాడు. ఐర్లాండ్లోని ఓ పురాతన ఓ శివలింగం ఉంది. మీత్ కౌంటీలోని తారా పర్వత ప్రాంతాల్లో కొలువైన పొడవాటి శివలింగం వెనుక ఎన్నో రహస్యాలు దాగున్నాయి. చుట్టూ రాతి ఇటుకలతో పొడవైన శివలింగం వందల ఏళ్ల కింద దీన్ని గుర్తించారు. స్థానికులు ఈ శివలింగాన్ని లియాఫెల్ అని పిలుస్తారు. అంటే స్థానిక భాషలో అదృష్ట శిల అని అర్థం. ఈ శివలింగాన్ని ధ్వంసం చేయడానికి గతంలో చాలా మంది ప్రయత్నించారు. కానీ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఒక్క పెచ్చు కూడా ఊడలేదు. ఈనాటికి ఈ శివయ్య లింగం చెక్కు చెదరకుండా ఈనాటికి అలాగే ఉంది. అదృష్ట శిలగా చెప్పుకునే ఈ లియాఫెల్ లింగానికి ఎంతో చరిత్ర ఉంది. ఇది ఈనాటిది కాదు. క్రీస్తు శకం పదహారు వందల ముప్పై రెండు నుంచి పదహారు వందల ముప్పై ఆరు మధ్య కాలంలో ఫ్రెంచ్ సాధువులు రచించిన పురాతన గ్రంథం the minors of the four మాస్టర్స్లో ఈ శివలింగానికి సంబంధించిన కొన్ని వివరాలు పొందుపరిచి ఉన్నాయి.